సత్యలోకపతి నిత్య సేవ పీఠవిరు హరిపీఠవిరు ఉత్తరాది మఠల సేవ ఎందుద పథకేరువు సత్యలోకపతి నిత్య సేవిరు హరిపీఠవిరు ఉత్తరాది మఠల సేవ ఇందుద పథకేరువు సత్యాత్మ జై జై ఎందు సోర్మాస్ యది నలి ఉతా మాడు సత్య లోక పతి నియ సేవి సూవా పీఠవిదు హరి పీఠవిదే ఉత్సరాది మఠదల్లి సేదయిందు తుంగర పర్ట కేరు ಸೇವಿ ಧಿವ ಪೀಠವಿರು ಹರಿಪೀಠವಿರು ಉತ್ತರ ಮಠದಲ್ಲಿ ಸೇವೆ ಎಂದು ತುಂಗದ ಪಥಕೇರುವೆವು ದೋರೋ ಸತ್ಯಾತ್ಮ ಸತ್ಯಾತ್ಮತೀರ್ಥಕ್ಕೆ ಜೈ ಜೈ ಎಂದು ಹಾಡುವೆವು ಮೂಲ ರಾವಣ ದಿನಲಿಯುತ ಮಾಡುವೆವು